హాయ్ అండి, అందరు బాగున్నారా? ఎలా ఉన్నారు? చాలా ఇవాళ అయితే సండే, మా ఊర్లో వర్షం పడుతుంది. చూడండి అసలు ఎలా పడుతుందో వర్షము. వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి. అసలు ఇన్ని రోజుల తర్వాత ఇలాంటి వర్షం ఇప్పుడే చూస్తున్నామండి. చాలా ఆనందంగా ఉంది మా ఊర్లో వర్షం పడుతున్నందుకు. నేనైతే మిద్దె మీదకి వచ్చి మరీ ఇలా గొడుగు వేసుకొని మరీ వీడియో తీస్తున్నాను. చూడండి ఎలా ఉంది అసలు, బాగా మంచి వర్షం కురుస్తుంది మా ఊర్లో అయితే మాత్రం. ఇవాళ సండే, మీ ఇంట్లో స్పెషల్ ఏంటి? మేమైతే ఇవాళ ఏం చేయలేదండి. నాకు కొంచెం ఆరోగ్యం బాగాలేదని చెప్పాను కదా, అందుకని పొయ్యి కాడ వాసనలు అవి ఏమీ పడకూడదని చెప్పారు. అందుకని ఇంట్లో వంటలు కూడా సరిగ్గా ఏం చేయట్లేదు. అంతేనండి. ఏదైనా కానీ మంచిగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలా. కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు కూడా చెప్తున్నాను, ఎన్ని ఫేక్ ఐడీలైనా పుట్టించుకోండి, పెట్టుకోండి బ్యాడ్ కామెంట్లు. పెట్టే వాళ్ళకి బ్యాడ్ కామెంట్లు మీ పాపాన మీరే పోతారు. ఇదండి మా ఊర్లో వర్షం, చూడండి అసలు ఎలా ఉందో ఇవాళ అయితే మాత్రం.